నమస్తే అమ్మా, బాగున్నారా? బాగున్నావమ్మా? అయిపోతుందిలే నాయనా మీది.
ఎన్నాళ్ళు అవుతుంది సార్?
అయ్యో ఒక్క నిమిషము,
చెప్పు.
నీది వాళ్ళని పిలిపించినాను, మిమ్మల్ని పిలిపించినాను, మీరెంతో ఇది ఇచ్చినామంటే నేను వాళ్ళు మొత్తానికి ఇస్తామంటే లేదు వద్దు దీనికి కావాలి అని చెప్పి చెప్పినాను. ఈ రెండు మూడు రోజులను పెట్టి క్లోజ్ చేసేస్తారమ్మా, సరేనా? రైట్, నమస్తే. లేదు లేదు నా కోసం లే, నేను ఈ జయాకును నాగరాజుకి ఇద్దరికి అటాచ్ చేసినాను, వాళ్ళే చేసేస్తాను చేసేస్తాను. వాళ్ళదే మన భారతీయ వాళ్ళ. ఏమ్మా బాగున్నావా? ఏమైనా ఉన్నాయా సమస్య? సొంతిల్లో ఏ అన్నిటికీ సొంతిల్లా బాడిగిల్లా? సొంతిల్లేనా? ఏమో బాగున్నారా? నాకేమవుతుంది, బాగున్నారక్క?
బాగున్నాను సార్.
ఏమైనా ఉన్నాయా సమస్య? నాకు సొంతిల్లో బాడిగిల్లా?
సొంతమేనా?
సొంతమేనా? చాలే తల్లి. నువ్వమ్మా సొంతమిల్లేనా?
సొంతమేనా సార్ మాది. సార్
నువ్వేం చేస్తున్నావు హీరో? ఎక్కడా? ఏ సిఎస్సినా? సిఎస్సి ఎమ్మా డీనా? General C S C, అది కాకుండా ఎమ్ము డి.
అవి ఉన్నాయి కానీ
ఓకే ఓకే. ప్లేస్మెంట్స్ వస్తున్నాయా?
నా కాలువే చేసాము మనం ఆయమ్మని తీసేసి సూర్య నేర్పినాయి పక్కకి.
కాలం ఎత్తేసే వాళ్ళను.
ఆయమ్మ రాదు నా సరిగ్గా. రాదు సార్, ఉరువే రాదు మీ పక్క రాదు ఆయమ్మ చాలా.
మళ్ళీ ఆమె ఈడికి రాకుండా ఆడికి చేస్తుంది.
ఏం అది రోజు తీసుకుంటే
ఏంపా శానిటేషను
Sanitation
ఎప్పుడో వచ్చేది ఆయమ్మ రాదు నా వాడు.
sanitation secretary.
రాదు.
ఎవరినో మార్చుకొని పెట్టుకోమను. చేస్తానులే తల్లి. Right, all the best hero. అయిపోయిందా?
ఇంకా రెండు ఇంకా రెండు లైన్లు ఉన్నాయి కదా, రెండు లైన్లు ఆడికి అయిపోతుంది.
అట్లేం లేదు, నాకేం లేదు.
దాము.
నమస్తే నాయనా. ఉండాలి, యాడికి వచ్చినా
రెండు నెలలు అయింది సార్ బాగొట్టి, మీరు వచ్చే చూసి ఎత్తేసినారు సార్.
నీళ్ళు పోవటం లేదనా?
నీళ్ళు పో పొద్దు ఎత్తేసిన అన్ని అడ్డం అయినాయి.
అదే అదే కంప్లైంట్ చేసినారు, అదే వీళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. ఆమె లేడీ ఎవరో ఉందంట ఆడామె, ఆమె పని చేయటం లేదు అని చెప్పి వీళ్ళు కూడా చెప్తున్నారు, మార్చమని చెప్పి చెప్పినారులే.
సూర్యుని ఏమో ఇది ఒకటే చేయండి సార్ అట్లా.
కాలువన్నీ ఉన్నాయి, స్లాబ్లా? బాగున్నా? ఒక్క నిమిషం ఉండు. ఎవరు దొర ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు? స్లాబ్లు అంటే చూడమ్మా, రాసుకోమ్మా రాసుకోమ్మా, మనం అంతా మేధావులం కాదు కదా అన్నీ గుర్తుపెట్టుకోవడానికి.
ఏం పెద్దమ్మా బాగున్నావా? పింఛన్లు ఇస్తున్నారా? ఎందుకో?
బియ్యం కార్డు లేదని,
వెంకటారపల్లి వెంకటరామ బాబు అల్లుడు
వెంకటగారిపల్లి ఆదిపనా వెంకటరాముడా?
వెంకటరామ అల్లుడు జయరామ ఇంట్లో మాకున్న
గుడ్ గుడ్.
మాది గుడ్ న్యూస్.
మాది గుడ్ న్యూస్.
లేదని మా పాప మారాలు దాంట్లో ఉంటే నన్ను తీసేసినారు.
ఏంది
మారాలు దాంట్లో బియ్యం కార్డులో పడినా
ఎవరి దాంట్లో ఉన్నావు?
మనవరాలు
మనవరాలు దాంట్లో ఉన్నావా?
బిడ్డ బిడ్డ దాంట్లో ఉంటే నన్ను
బిడ్డ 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 దాంట్లో బిడ్డకి ఎవరికైనా వస్తుందా పెన్షను?
ఆ పాప వస్తా అంటే ఆ పాప నాకు ఇద్దరు తీసేసినారు. ఆ పాప మన కదా బిడ్డ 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 మనవరాలకి మనవరాలు
నీ బిడ్డకు పెన్షన్ వస్తుంది, మనవరాలకి పెన్షన్ వస్తుంది. ఏం ఎందుకు ఏం పెన్షన్ వస్తుంది?
ఆవిడే సంవత్సరం అయిపోయా మన
వాళ్ళ కాదు, మనవరాలకి ఏం పెన్షన్ వస్తుండే?
అయితే మా నాయ మొగుడు లేడని వస్తాండే.
భర్త చనిపోయినాడా? మనవరాలకి విడో పెన్షన్. ఎక్కడ ఉంటావు నీ నీ వా నువ్వు ఏడుండేది?
ఈడే చోడం గుడి కాడంట.
ఎవరు నీ వాలంటీర్ ఎవరు?
నాకు వారంటే అక్కడే ముందు పా అక్కడ ఉన్నారు పాండ్రంగేరులోనే ఉండరప్ప. నాకు తీసేసినారు పాండ్రంగేరులో ఉంటింపయా.
పి పిఆర్టీలోనే ఉండేది.
అక్కడ వేసినా అక్కడ వేసినా నన్ను ఉండాలి ఇంట్లో ఉంది.
అలా నీ ఆధార్ కార్డు ఉందా? ఏది నీకు ఇప్పుడు చేయాలంటే ఎట్లా చేసేకైతే అది ఇంట్లో గుళ్ళను
ఆధార్ కార్డే ఉంది ఇంట్లో, ఆధార్ కార్డు ఉంది.
ఎవరు నువ్వు? నువ్వు కూడా పిఆర్టీనేనా? ఏం పేరు? ప్రదీపు. ఈ పెద్దమ్మను తీసుకొని పోయి నువ్వు నాకేమైందో ఈ పెద్దమ్మతో ఆ స్ప్లిట్ చేస్తావో ఏం చేస్తావో చేసి నువ్వు నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పాలా? నువ్వు ఆ వీటికి ఎందుకు వచ్చినావు?
ఆడ వేరే పాప ఉంటే మాట్లాడిచేకి వచ్చింది ఒక ఆయమ్మ.
యా పాప ఇదిగో. ఏం పని అంత దూరం నుంచి ఇటుకే?
ఈడే తోడం గుడి కాడ తామే చాలా స్వామి.
బాగా తీసుకో. పోయిస్తున్నా.
అప్పుడు అడుగు ఏం చెప్తాడు. ఇప్పుడు ఆమె ప్రజెంట్ పిఆర్టీలో లేదన్నా, ఇక్కడే ఉంది, చోడంగుడి కాడే ఉంది.
మరి ఈడ ఈడ ఏడైనా మ్యాపింగ్ అయి ఉండాలి కదా.
అదే మరి ఏమైంది తెలియదు. అది ఆయన చెప్పిన బట్టి చూస్తే మన వాళ్ళు ఇక్కడ ఉంటే వచ్చింది.
ఏనైనా బాగున్నారా అంతా? మీసాలు సుమారు పెట్టినావు, యా ఊరు మంది? దా బాగున్నావా? ఏమ్మా బాగున్నారా? నమస్తే అమ్మా. ఏ స్కూల్ నానా? Good morning. కొత్త డ్రెస్ ఇలా నీకు ఇచ్చినారా లేదా?
ఇచ్చినారు సార్.
మరేం కుట్టిలేదా ఇంకా?
కుట్టలేదు సార్, ఇచ్చినాము, కుట్టలేదు.
ఏరా ఇచ్చినారా లేదా నీకు?
ఇచ్చినారు సార్. చెప్పండి మా. నీకు యూనిఫామ్ ఇచ్చింది Government school.
ఏ స్కూలు? Tank స్కూలా? బాగానే చెప్తున్నారా చదువు? అల్లరి బాగానే చేస్తున్నావు కదా. అల్లరి చేయకుంటే ఎట్లరా పిల్లోళ్ళు అన్నాక? నువ్వే స్కూల్ అన్నా?
M P R municipal high school high school sir.
M P? మీ మీరు ఇల్లు లేని వాళ్ళు ఇండ్లు అప్లై చేసుకున్నారా? ఇచ్చినామా ఇంటి పట్టాలు? కట్టుకుంటున్నారా?
B S I.
గునాది వేసుకున్నారు. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారమ్మా? ఇచ్చినామా? గునాది వేసుకున్నారా? రైట్. నువ్వేం చేస్తున్నానా? ఎక్కడా? దీంట్లోనా? Okay okay. నువ్వురా తమ్ముడా? చెల్లెలా? చెప్పుమా.
Sir, మగ్గాలు తిని పెట్టుకున్నాము, పెట్టుకోవాలని చేసుకోలేదు.
కొత్తగా చేసినారు కదా మొన్న. రంగా
మ్యాపేనో ఎక్కడ చేపి చూపిస్తానని
నువ్వు మ్యాపింగ్ యాడుంది?
మ్యాపేనే చేసుకోలేదు సార్ నేను.
మ్యాపింగ్ ఏ ఊర్లో ఉంటివి ఇన్నాళ్ళు?
నాలో యా ఊర్లో లేదు సార్.
ఏ ఊర్లో? ఏదో ఒక ఊర్లో ఉండాలి కదా మ్యాపింగ్.
ఎక్కడ లేదు నా కొత్తగా మ్యాప్ చేసుకుంటాను
సార్ హిందూపురం కలదు సార్, అమ్మల దాంట్లో ఉన్న రేషన్ కార్డులో మాకైతే ఏమీ రాలేదు సార్.
ఏమీ రాలేదు సార్.
మీ అమ్మ మీ అమ్మ దాంట్లో ఉంటివా?
అవును సార్, నేను అమ్మ దాంట్లో ఉన్నాను.
ఇతను అక్కడే ఉన్నాడు సార్ మ్యాపింగ్,
ఈ అమ్మకైతే ఇంకా
నేనైతే ఎక్కడా
ఆమె ఎక్కడ లేదు.
మళ్ళీ నువ్వు
ఏమీ చేయలేదు.
లేదు సార్.
యాడ లేకుండా ఎందుకు ఉంటుందిలేమ్మా?
చేపి ఉండే సార్, తీసేపిచ్చి ఇక్కడ చేయించుకుందామని పెట్టుకున్నాను.
ఆ బాబు లేదు సార్, ఇంకా ఏమి కర్ణాటక అమ్మాయిది.
చేసేపిచ్చి ఇక్కడ ఉంటాలే, ఆడుంటుంది.
వచ్చి
ఇప్పుడు ఈడది ఈడ మ్యాపింగ్, ఈడ మ్యాపింగ్. ఏమా బాగున్నారా? నువ్వే స్కూల్లోనా? ఏ కాన్వెంటు? సహస్రానా? బాగానే ఉందా? బాగున్నారమ్మా. ఈడ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు పెట్టించినారా? పెట్టించినారమ్మా అందరికీ? వచ్చినాయా? కట్టుకుంటున్నారా? ఏమి ఎక్కడ ఎక్కడ ఇచ్చినారు? పోయి పోయి కట్టుకోపోండి. అందరికి ఇచ్చినామా లేదా? ఇచ్చింటే పోయి కట్టుకోపోవాలి కదా ఇండ్లు. ఇండ్లు లేనివాడు అంటూ ఉండకూడదు మా దగ్గర. అవునవును. నువ్వే స్కూలు?
సార్ అమ్మఒడి ఎలిజిబుల్ అయింది, ఇంకా పడలేదు సార్.
సిక్స్టీన్త్ పడతాయమ్మా. ఈ ఈ నెల అందరికీ కూడా ఇవి పడుతున్నాయి. One by one one by by sixteenth కల్లా క్లోజ్ అవుతాయి. సరే.
అదే సార్, గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ సరిగ్గా లేక పిల్లలకి ఎడ్యుకేషన్ సరిగ్గా
అవును, తక్కువ మంది ఉన్నారమ్మా. నేను మినిస్టర్తో కూడా ఇప్పుడు మాట్లాడినాను. అది డిప్యుటేషన్ ట్రాన్స్ఫర్లు మొన్న క్యాన్సిల్ అయినాయమ్మా, డిప్యుటేషన్లు అన్నీ కొత్తగా వేస్తారు. సరేనా? బాగానే ఉందా స్కూల్లోనా? చేయిస్తారమ్మా. టీచర్లను కూడా తొందరలోనే డిప్యుటేషన్ చేస్తారు. అది కొత్తగా హై స్కూల్స్ చేసినాం కదా, అది సమస్య అయింది. సరేనా?
లాస్ట్ ఇయర్ కూడా సరిగ్గా లేకపోయింది సార్ టీచర్స్, ఇప్పుడు కూడా లేరు,
అవును, ఇప్పుడు లేరమ్మా. లాస్ట్ ఇయర్ కొంతమందిని వేసినాం కదా, నలుగురు వేసానమ్మా.
లేదు సార్, అప్పుడు కూడా లేదు.
ఇప్పుడున్న వాళ్ళు కాదు, ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉంటారు, అంతకుముందు ఎక్కువనే ఉంటారు. ట్రాన్స్ డిప్యుటేషన్లు క్యాన్సిల్ అయినాయి, ఇప్పుడు తగ్గినాయి, ఇప్పుడు వేపిస్తానమ్మా. సరేనా? హై స్కూల్ కొత్తగా చేసుకుంటూ వచ్చినామన్నమాట. ఒక ఏడో ఎనిమిదో హై స్కూల్స్ చేశా, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బిఎస్ఆర్కే పోతున్నారని. సరేనా? పోదామా? చెప్పు.
ఆధార్ కార్డు కోసము నాలుగేళ్ళ నుంచి తిరుగుతాను సార్ నేను.
ఆధార్ ఒక నిమిషం ఉండు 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 ఉండు.
ఉంటే మాట చెప్తాను.
ఆధార్ కార్డు లేకపోవడం ఏముంటుంది?
ఇప్పుడు పెళ్ళాం పిల్లలకి అందరికి తీపించినాను సార్.
ఒక్క నిమిషం ఉండు. ఆధార్ కార్డు ఇన్నేళ్ళు లేకపోవడం ఏంది?
అది నాలుగు సార్లు తీపించినాను సార్. నాలుగు సార్లు అంటే మళ్ళీ ఐదో సార్లు ఉంటే వాళ్ళు పోతే పోతే ఆడ హైదరాబాద్ పోయి తీపించుకోమంటారు. హైదరాబాద్ అంటే తెలంగాణ కదా సార్,
ఆడే హైదరాబాదే తీర్చుకోవాలి, పోవాల్సింది అక్కడే. రెండు సార్లు మూడు సార్లు ఎక్కడ పోయినా కానీ ఈ ఈ ఈ ఈ దేశంలో ఎక్కడ కానీ మిస్ అయినటువన్నీ కూడా ఆడబెట్టి తీసిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
అది తెలంగాణ కదా సార్. ఇప్పుడు మనకి ధర్మవరం ఆధార్ కార్డు
నాలుగు సార్లు రిజెక్ట్ అయింది కాబట్టి ఆడికి పోవాలా, లేదంటే ఇక్కడే ఇస్తారు.
వాటికి పోస్ట్ ఆఫీస్లోకి కూడా పోయినాను, లేదు.
నేను చెప్పేది నీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ మూడు సార్లు రిజెక్ట్ అయింది కాబట్టి అలా ఎక్కువ ఎక్కువ పెట్టాలి కదా, వాళ్ళకి అనుమానం, ఒకే వ్యక్తి ఇన్నిసార్లు ఎందుకు చేసినాడని ఇక్కడ రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయిన కేసులని హైదరాబాద్లోనే తెచ్చుకోవాలా, ఈ అడ్రస్ మీదే ఇస్తారు అక్కడ.
ఈ సేవలో పోతే
ఈడ కాదు, ఆడికే పోవాలి. ఈడ మూడు సార్లు ఫెయిల్ అయింది కాబట్టి ఆడికి పోవాలా.
హైదరాబాద్కి పోవాలి.
అర్థమైందా?
ఉండే మాట అడుగుతాను.
తప్పు లేదులే, తప్పు లేదులే, ఉంటానమ్మా. బస్ ఎట్లా పోలా? ఈ సందా
ఇంట్లో ఇంకేం లేవు.
ఇంట్లో అయిపోయినట్టే కదా ఇంకా.
ఉంది కదా ఇంకా. అటు తిరుక్కొని వద్దామా?
Good
ఆ పక్క తిరుక్కొని వస్తే అంటే మళ్ళీ రోడ్లోకి రావచ్చు.
Morning hero. J C B కొట్టు ఫోను. ఏందిరా? బాగున్నా? చాక్లెట్లా? ఏనా బాగున్నావునా? స్కూల్కి వెళ్తున్నారా? బాబాయ్ హీరోస్. ఏం పెద్దమ్మా బాగున్నావా?
బాగున్నాను సార్.
ఆరోగ్యంతో బాగుందా?
ఆడ బొక్క పెట్టినారు సార్ పిల్లోళ్ళు ఎంత పగలగొట్టి ఎంత.
ఎందుకు? గుడ్ మార్నింగ్ నాన్న. ఏ క్లాస్ నాన్న?
Eighth sir.
Eighth. ఈసారి ఎయిత్ పోతున్నావా?
Yes sir.
ఇది మున్సిపాలిటీ మా ఇది కదా, హాస్పిటల్ కదా.
ఇదే అంత పగలగొట్టి అవన్నీ దాంట్లో మున్సిపాలిటీ దాంట్లో ఉండేటివన్నీ ఎత్తపోతున్నారు పిల్లోళ్ళంతా. ఈ మధ్య లేకుంటే ఇనుపవన్నీ ఎత్తపోతున్నారు.
బాగానే ఉందా స్కూలు? టీచర్లు తక్కువ ఉన్నారంట కదా?
సబ్జెక్టులకు అస్సలు లేదు సార్. కొన్ని సబ్జెక్ట్స్కి క్లాస్లే జరగడం లేదు కొన్ని.
నాకు ఇప్పుడే చెప్పారమ్మా, నేను కూడా మాట్లాడను, వేపిస్తానులే తల్లి, సరేనా? మిగతా అది కాకుండా అన్నీ బాగానే ఉన్నాయా?
Yes sir.
Good నాన్న, చేయిస్తాలే నాన్న. ఇది ఈడ దుంకి ఇవన్నీ చేస్తున్నా అట్లుందా లోపల రావడానికి? మెయిన్ మెయిన్ గేటేనా?
మెయిన్ గేటు అటు సైడ్ సచివాలయం దగ్గర ఉంది సార్. యాక్చువల్లీ ఏంటంటే దీనికి కాంపౌండ్ వాళ్ళకు ప్రపోజల్ పెట్టారు సార్.
సరే ఒక పని చేయి, నేను ఈ స్వేరింగ్ ఇది అయిపోతా నేను వస్తాను, అప్పుడు వచ్చినప్పుడు లోపలికి కలుస్తాను.
అలాగే సార్.
అమ్మా నేను చూసుకుంటాను పెద్దమ్మా. ఈ హాస్పిటల్ మార్కెట్ యార్డ్లో కట్టించింటే సరిపోయేది. ఏనా బాగున్నారా? ఇది లోపలైనట్టు అయిపోయింది.
ఆడ కూడా పార్క్ దాంట్లో పెడతామంటారు కదా అప్పుడు.
ఇదే హాస్పిటల్, ఈ హాస్పిటల్ ఆడ కట్టించింటే బాగుండేది. ఎందుకు తప్పు అడుగు చేస్తా. ఏమో బాగున్నారా? బాగున్నా పెద్దనా? పెన్షన్ అంత వస్తుందా? పెన్షన్ వస్తుంది. బాగున్నారక్క?
వాళ్ళిద్దరు చనిపోతే ఎవరో దాంట్లో అటాచ్ కావాలి కదా.
దగ్గర గార్డెన్ ఇప్పుడు వీళ్ళ దాంట్లోకి యాడ్ చేశాను.
విఆర్ఓ ఇది
విఆర్ఓ
ఆ పాప అది వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చనిపోయినారు. వాళ్ళ దీంట్లోకి ఇంక్లూడ్ కావాలి, ధర్మవరంకి రాలేదంట ఇంతకుముందు వరకు పడింది.
ఇప్పుడు ఈ ఇయర్ నుంచి పెట్టినాను ఖచ్చితంగా.
ఒకసారి చెక్ చేసి మీరు ఉండండి, చెక్ చేసి వచ్చేయండి. అమ్మ ఇంటి పట్ట మార్చి ఇచ్చినారా?
డెత్ సర్టిఫికేట్ అవన్నీ పెట్టి ఇస్తాను, నోటరీ అన్నీ పెట్టి.
మీరు అందరు పోతున్నారా స్కూళ్ళకు? ఏమో చెప్పు.
సార్ మాకు కరెంటు బిల్లు వచ్చింది, మీ స్థలం ఎన్నికి వేయించుకుంటామంటారు సార్. మాకు కరెంట్ ఇండ్లే లేదు సార్, కరెంటు బిల్లు.
ఇంతకుముందు ఎక్కడైనా బాడిగిన్లు ఉంటే ఆ కరెంటు బిల్ నీకు మ్యాపింగ్ అయ్యిండొచ్చు.
ఆ.
కొండారెడ్డి గారు
ఎట్లా వచ్చింది? స్థలం వెనక్కి ఇచ్చేయండి.
అది కాదు, వీళ్ళు ఏం చేసింటారంటే కొంతమంది ఎల్ఈడి లైట్లు కావాలని అప్పుడు గవర్నమెంట్ ఇంటికి రెండు ఎల్ఈడి లైట్లు ఇచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్. అట్లా వీళ్ళు నాలుగు లైట్లు కావాలనుకున్నాడు, వీళ్ళు ఆధార్ కార్డు పెట్టింటారు, అది కరెంట్ మీటర్ నువ్వు ఇచ్చింటావు, వేరే వాడని చెప్తాను.
లేదు సార్, అట్లేం. ఆ. ఏ. మేము నాలుగేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం. మా పేరు you Sujatha. Srinivasulu.
ఏ ఏదన్నా నాకన్నా ఇయ్యరా, మొత్తం పొట్ల పొట్లం అయిపో చేసినావు. స్కూల్ లేదా
నీళ్ళు వచ్చినాయి అంత నేరుగా.
వాళ్ళకే ముందు వాళ్ళని స్నానం చేసి పంపించాలి కదా. పైన ట్యాంక్ ఉంది కదా,
అంటే మంచినీళ్ళు మంచినీళ్ళు వచ్చినప్పుడు
పైకి వస్తాయి సార్, మంచినీళ్ళు పైకి వస్తాయి.
ఉందా లేదా?
రెండు సర్వీసులు
రెండు సర్వీసులు ఉన్నాయి తల్లి. కొట్టు వాళ్ళది అడ్రస్ కొట్టు.
బి శ్రీనివాసులు
బి శ్రీనివాసులు
ఆరు వందల ముప్పై రెండు సార్. అక్కడ గుంతలు ఉన్నాయని మార్చి మార్చి ఇచ్చినారు.
ముందరకు మార్చి ఇచ్చినాం కదా, ఇంక ఇంక ఇప్పుడేమైంది? మార్చి ఇచ్చింటే ఇంకేం సమస్య? సో వెరిఫై చేయండి. ఇంక ఇచ్చినారంట కదా ప్లాట్.
ఇచ్చినారు సార్. ఇప్పుడు కరెంటు బిల్లు వచ్చింది మీ పేరులో, మీ ఇండ్లు ఉన్నట్లే కదా, మీటర్లు ఉంటే అంటారు.
అవును, మాకు మాకు కొన్ని పంపించినారు, అవన్నీ రెక్టిఫై చేస్తాం.
B Srinivasulu B
ఆ.
B
B Srinivasulu B Shivashankar
B Srinivasulu ఎవరు?
ఏమో సార్ తెలియదు.
బి శివశంకర్ ఎవరు?
బి శివశంకర్ అంటే బాలాజీ నగర్లో బాడికి ఉంటున్నాడు, ఇక్కడ రాకముందు సంబంధం ఏం లేదు.
ఇంతకుముందు బాడీ కార్డు. సో నీకు సంబంధం లేదు కదా అవి. ఆ ఇండ్లు ఏదో తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వస్తే వాళ్ళకి మ్యాప్ చేసి నీకు తీసేస్తాను, సరేనా?
ఆ. సరే.
ఇదో ఈ సార్ దగ్గరికి ఈ సార్ దగ్గరికి పో, ఈ సారే చేస్తా.
ఆ, ఎక్కడుంటారు సార్ మీరు?
ఈడే పోయి తీసుకురాలి.
Kothapeta
ఏ తల్లి
ఆధార్ కార్డు ఫోటో తీసుకో.
current office.
ఆ.
అమ్మఒడా పదహారో తేదీ కల్లా పడిపోతా తల్లి.
వాళ్ళ ఏమేమి తీసుకురాలి సార్?
ఎందుకంటే బట్టన్లు కొట్టి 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 మళ్ళీ నేతలు నేస్తానికి ఇవన్నీ కొడతాను కదా,
ఒకటి ఆధార్ కార్డు తీసేసేకి ఒక పేపర్ ఇస్తారు సార్.
వాళ్ళకి తీసుకురాలా ఆధార్ కార్డు?
అందుకని ఈ క్యూలో వస్తూ ఉంటాయి, సరేనా?